ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో మహాశివరాత్రి రోజు శివలింగాన్ని ఈ విధంగా అభిషేకిస్తే జన్మ దోషాలు తొలగిపోతాయి. అదేంటో ఇప్పుడు చూసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళే ముందు welcome back to our channel all round clock. Mahashivratri రోజు శివలింగాన్ని అభిషేకించడం వల్ల జాతకంలోని అనేక గ్రహదోషాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఎటువంటి వాటితో శివలింగాభిషేకం చేస్తే ఎలాంటి ఫలితాలు దక్కుతాయో చూద్దాం. మార్చి 8న ఈ సంవత్సరం శుక్రవారం మహాశివరాత్రి పర్వదినం జరుపుకోనున్నాము. ఈ రోజు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండి జాగారం చేస్తారు. శివాలయాల్లో ప్రత్యేక పూజలు జరిపిస్తారు. ఈసారి మహాశివరాత్రి రోజున అద్భుతం జరగబోతుంది. ఆ రోజు శివయోగంతో పాటు నక్షత్రాలు దగ్గరగా ఉంటాయి. చంద్రుడు కుంభరాశిలో సంచరిస్తాడు. శివరాత్రి పర్వదినాన్ని పూర్తి ఆచారాలతో భక్తి శ్రద్ధలతో పూజ చేయడం వల్ల భక్తుల కోరికలన్నీ నెరవేరుతాయని నమ్ముతారు. మహాశివరాత్రి చతుర్దశి తేదీ పాల్గొన మాస కృష్ణపక్షం త్రయోదశి తిథిలో కలిసి వస్తుంది. ఆ రోజు మాసిక శివరాత్రి ప్రదోష వ్రతం కలిసి రావడంతో శివయ్యని పూజించడం వల్ల రెట్టింపు ఫలితాలు పొందుతారు. సాధారణంగా అందరి దేవుళ్లను పగటిపూట పూజిస్తారు. కానీ శివుడిని మాత్రం పగలు రాత్రితో సంబంధం లేకుండా పూజిస్తారు. మహాశివరాత్రి రోజు శివుడికి అర్చన చేయడం ఎంతో ప్రత్యేకత సంతరించుకుంటుంది. శివలింగాన్ని అభిషేకిస్తే దోషాలు తొలగిపోతాయి. మహాశివరాత్రి రోజు శివలింగాన్ని పూజించడం వల్ల జన్మ జాతకంలోని నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా మానసిక శోభ సమస్యలు, తల్లి ఆరోగ్య సమస్యలు సమసిపోతాయి. స్నేహితులతో సంబంధాలు, ఇల్లు, వాహన సౌఖ్యం లభిస్తుంది. గుండె జబ్బులు, కంటి రుగ్మతలు, కుష్టు వ్యాధులు, చర్మ సంబంధిత సమస్యలు, జలుబు, శ్వాసకోశ వ్యాధులు, కఫం, న్యూమోనియా సంబంధిత వ్యాధుల నుంచి ఉపశమనం కలుగుతుంది. శివుడికి ఇష్టమైన పత్రాలు బిల్వదళాలు. శివలింగం మీద ఒక చెంబు మంచినీళ్లు పోసి బిల్వ పత్రాలు ఉంచినా సరే శివయ్య మనసు కరిగిపోతుంది. శివరాత్రి రోజు శివలింగం బిల్వదళాలు ఉంచి పూజ చేయడం వల్ల వ్యాపారంలో పురోగతి, సమాజంలో మీ ప్రతిష్ట పెరుగుతుంది. శివుడికి ఇష్టమైన నైవేద్యాలు సమర్పించడం వల్ల ఇంట్లోని అలజడులు, దుష్టశక్తుల ఇబ్బందులు, ఆందోళనలు తొలగిపోతాయి. మందార పువ్వు సమర్పించడం వల్ల కంటి, గుండె జబ్బులను దూరం చేస్తుంది. శివలింగానికి ఉమ్మెత్త పువ్వులు, పండ్లు సమర్పించడం వల్ల మాదక ద్రవ్యాల అలవాటు నుండి బయటపడతారు.
విష జీవుల వల్ల కలిగే ప్రమాదం తొలగిపోతుంది. జాగరణ, రుద్రాభిషేకం ప్రాముఖ్యత ఏమిటంటే శివరాత్రి రోజు జాగరణ చేస్తారు. రాత్రంతా నిద్ర లేకుండా మేల్కొని ఉంటూ శివనామస్మరణ జపిస్తూ ఉంటే శివయ్య ఆశీస్సులు లభిస్తాయి. పురాణాల ప్రకారం పార్వతీదేవి కోరిక మేరకు శివుడు శివరాత్రి సూత్రాన్ని చెప్పి శివరాత్రి రోజున ఉపవాసం ఉన్నవాడు తనకి ప్రీతి పాత్రుడుగా ఉంటాడని చెప్పాడు. అందుకే శివరాత్రి రోజు జాగరణ చేస్తే 1000 రెట్ల ఫలితం దక్కుతుంది. శివరాత్రి రోజు శివలింగానికి అభిషేకం చేయడం వల్ల శివుడు పులకించిపోతాడట. ధూపదీపాలతో పూలతో భోలేనాథుడిని పూజించాలి. ఉపవాసం అంటే శివుడు సంతోషిస్తాడు. ఈ వస్తువులు దానం చేస్తే చాలా మంచిది. శివరాత్రి రోజు కొన్ని వస్తువులు దానం చేయడం వల్ల విశేషమైన ఫలితాలు పొందుతారు. ఆహార వస్తువులు, వస్త్రాలు దానం చేయడం వల్ల శివుడి ఆశీస్సులు మనకు లభిస్తాయి. ఇంకా నెయ్యి, శివలింగంపై కొద్దిగా నెయ్యి రాసి పూజ చేయడం వల్ల శివుడు ప్రసన్నుడవుతాడు. మీ జీవితంలో సమస్యలు నివారించడానికి పేదలకు నెయ్యి దానం చేయాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సమస్యలతో పాటు ప్రతికూల శక్తులను కూడా తొలగిస్తుంది. పాలు, Maha shivaratri సందర్భంగా పాలాభిషేకం చేయడం వల్ల సంతోషం, శ్రేయస్సు లభిస్తాయని నమ్ముతారు. విశ్వాసాల ప్రకారం శివలింగంపై పాలు పోయడం వల్ల జన్మ కుండలిలో బలహీన స్థానంలో ఉన్న చంద్రుడిని బలోపేతం చేస్తారు. ఇది భక్తులకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. ఇంకా నల్ల నువ్వులు, శివరాత్రి నాడు శివుడికి నల్ల నువ్వులు నైవేద్యంగా సమర్పించడం వల్ల పూర్వీకులు సంతోషిస్తారు. పితృదోషాన్ని తొలగిస్తుంది. నిలిచిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. ఇంకా వస్త్రదానం, Maha shivaratri నాడు పేదవారికి బట్టలు దానం చేయడం వల్ల మన జీవితంలో ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లో ఆదాయం పెరుగుతుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. భక్తులకు శివుని అనుగ్రహం లభిస్తుంది. వీటితో పాటు పంచదార, తేనె, చందనం వాటిని శివుడికి సమర్పించవచ్చు. ఇదండి ఈ Maha shivaratri రోజు మనము అభిషేకం చేయడం వల్ల మహాశివలింగాన్ని ఈ విధంగా అభిషేకిస్తే జన్మదోషాలన్నీ తొలగిపోతాయంట. మీరు కూడా ఇలా చేసి మీరు కూడా శివునికి పాత్రులవ్వాలని కోరుకుంటూ ఈ వీడియో అయితే ఇప్పటికి ఈ రోజుకి ఇది ఒక వీడియో అండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరికీ నమస్కారాలు.